Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే అగైన్ మన కొత్తపేట మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్ అన్నమాట. సో అందరూ చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ కోసం. యాక్చువల్గా వీళ్ళు క్యాంప్ వెళ్ళడం మనకు కొంచెం లేట్ అయితే అయిందండి కలెక్షన్ రీస్టాక్ చేయడానికి. ఇట్లా ఫుల్ సారీస్ ఉంటాయి. అగో యాక్చువల్గా అయితే అటు కూడా కస్టమర్స్ అయితే ఉండాలి. సో అందుకే నేనైతే ఇటు నుంచి అయితే కవర్ చేస్తున్నాను ఈరోజు. అంటే మీరు ఇలా డైరెక్ట్ కూడా వచ్చి అయితే నచ్చిన కలెక్షన్ మీరు అయితే తీసుకోవచ్చు. మనకి ఇట్లా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ అన్ని కూడా చూస్తున్నారు కదా, ప్లెయిన్స్లో కానీ డిజైనర్లో కానీ డోలా స్పేస్ సిల్క్. సో ఇట్లా మనకి 2 మీటర్స్, 3 మీటర్స్, 1 మీటర్ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు చక్కగా డైరెక్ట్గా వచ్చేసేయండి. లేదు అంటారా, మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇప్పుడు మన కలెక్షన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీకు అక్కడ ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో అయితే పింక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోండి. ఇదిగో సో హోల్సేల్ మీకు కావాలి అంటే ఇలా డోలా బండిల్స్ కూడా ఉన్నాయండి. 30 అయితే వస్తుంది బండిల్కి. సో మీకు బండిల్స్ టు బండిల్ కావాలి అన్నా కూడా మీరు అయితే తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ కాదు, ఇలా మీకు అంటే ఇగో ఇట్లా అంటే మీకు అది అర్థం అవ్వట్లేదేమో ఫోల్డింగ్, ఇగో ఇలా వస్తుంది అనమాట. సో డోలా బండిల్స్ కూడా మీకు ఏదైనా సరే అండి, హోల్సేల్ రిటైల్ మీకు ఎలా కావాలి అన్నా హ్యాపీగా మీరు మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసవచ్చు. సో ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా అయితే మిస్ అవుట్ చేయకుండా చూసేసండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఆఫర్లోని. సో మీ అందరి కోసం మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి మంచి కలెక్షన్ అండి. ఏంటి సార్ ఈ కలెక్షన్ మనకి? ఇది dola 2 cuts 150 రూపాయలు.
Dola cut pieces madam, 2 cuts
జాయింట్ ఎక్కడికైనా వస్తుంది.
అంతే సార్.
సారీ అయితే ఫుల్ వస్తుంది. ఓకే,
చీరా జాకెట్ 5 నుంచి 6 మీటర్లు వస్తుంది మేడం. విత్ బ్లౌజ్ 6 మీటర్లు
విత్ బ్లౌజ్ 6 మీటర్లు, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, 150 రూపాయలు.
రావచ్చు. 150 రూపాయలు.
ఓకే, సో చూసుకోండి కలెక్షన్ అయితే ఇదిగో ఇట్లా అనమాట.
జాయింట్ అనేది కరెక్ట్గా ఎక్కడైనా చెప్పలేమండి, ఎక్కడైనా రావచ్చు.
ఓకే
రెండు ముక్కలు కలిపి చీరా జాకెట్ 6 మీటర్లు వస్తుంది.
ఓకే, ఓవరాల్గా మీకు 6 మీటర్స్ అండి. ప్రతిదీ మెజర్ చేసి అయితే ఎవరికి ఇలా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, అన్నీ వస్తుంది ఓవరాల్గా మీకు. చూస్తున్నారు కదా డోలా కట్ సారీ కలెక్షన్. అసలు ఎన్ని పెడితే అన్ని అయిపోతున్నాయి కలెక్షన్ అనేది. సో మంచి ఆఫర్తోనైతే మళ్ళీ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు అయితే తీసుకొచ్చేసారు డోలా కలెక్షన్ అనేది. ఇగో చూడండి ఓవరాల్గా ఇట్లా వస్తుంది. ఓకేనా, అసలు ఆ బార్డర్ షైనింగ్ భలే హైలైట్ అయితే ఉంది కలెక్షన్. అండ్ పళ్ళు కూడా మనకి హెవీ గ్రాండ్గా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓకేనా, సో ఇది బ్లౌజ్ అనమాట. మనకి 1 మీటర్ బ్లౌజ్ ఎగ్దమ్ వస్తుంది. అట్లాగే చక్కగా మనకి బార్డర్ కూడా అవుతుంది, హ్యాండ్ ఓరియంటెడ్. ఇక్కడ వరకు ఇది పళ్ళు పార్ట్, అదంతా ఓవరాల్గా సారీ వస్తుంది. సో అందుకే ముందే చెప్పారు జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, క్లియర్గా వినండి, డౌట్ రాదు. కేవలం 150 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇదిగో ఇట్లా ఇది ఒక బిట్. సో ఓవరాల్గా ఫస్ట్ ఒకటి చూపించారు అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ బిట్ అనమాట. పైన బార్డరు కిందన. ఓకే,
డ్యామేజ్ ఏం లేవు.
ఓకే, సో డ్యామేజ్ మిస్ప్రింట్ అలా ఏం రాదు, ఓన్లీ కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువగా అనమాట.
మనకి తక్కువలో వస్తుంది.
ఓకే, సో చూడండి ఇట్లా మనకి డోలా కట్ సారీ కలెక్షన్ కూడా 1 by 1 అయితే పెడతారు ఇక్కడ. అసలు భలే ఉంది తెలుసా, బార్డర్ కూడా రాదు మనకి రేటుకి. అలాంటిది ఇక్కడ మనకి సింగిల్ కట్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. కొంచెం తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ ప్రైస్కి రాదండి, ఛాలెంజింగ్ అనమాట నిజంగా ఈ కలెక్షన్ అయితే. అండ్ డిజైన్లో ఇక్కడ 1 by 1 అయితే పెడతాము చూడండి, ఎందుకంటే ప్రతిదీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ బిట్స్ అనేది మనకి కలిసిపోతూ ఉంటాయి వేరే వాటితోని. ఇదిగో ఇట్లా ఇదొకటి, ఇలా మీ కలెక్షన్ అయితే పెడతా 1 by 1 చూసేసేయండి. ఇదిగో ఇలా, ఓకేనా. సో భలే ఉంది తెలుసా కలెక్షన్ అయితే. ఏదైనా 150 ఏనండి, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. మీకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు వస్తుంది, అగో అట్లా బ్లౌజ్.
బ్లౌజ్ విడిగా రావచ్చు, అటాచ్ కూడా రావచ్చు, ఇది బ్లౌజ్.
ఓకే, సో అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను కదా, సపరేట్ చేసేస్తే అది మిక్స్ అయిపోతుంది. అందుకే మీకు జాగ్రత్తగా ఒకటి ఒకటి పెడుతున్నారు చూడండి. ఇదిగో మంచి ఎల్లో కలర్ విత్ మనకి ఆ స్టైల్ కూడా చాలా బాగా వస్తుంది. గోమాత డిజైన్ కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయి మనకి. మల్టిపుల్ అండి, నిజంగా అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా అయితే మీరు చూసుకోవచ్చు. ఇదిగో అయితే బ్లౌజ్ వస్తుంది లెవెండర్ కలర్ అనేది ఎల్లోకి. ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. చక్కగా 1 by 1 అయితే చూడండి ఆరామ్సే. ఇగో చెక్స్ ప్యాటర్న్, గోమాత design with zari border style. And next one more అండి, మంచి మనకి రస్టీ క్రీమ్ అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. అదిగో పళ్ళు పాటు. ఆల్మోస్ట్ బ్లౌజెస్ కొన్ని మనకి సపరేట్ వచ్చాయి, కొన్ని చీరలోనే జాయింట్ అనమాట. సో ఎలా అయినా రావచ్చండి, వాళ్ళకి కూడా తెలియదు. ఒక బండిల్స్ అక్కడ ఉన్నాయి, మనకు ఓపెన్ చేసి ఇక్కడ వీడియోకి అయితే పెట్టేస్తున్నారు. చూసుకోవచ్చు కలెక్షన్. మీకు ఏదైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్కటి కేవలం 150 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులో ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఇగో ఇట్లా చూడండి, మనకి హెవీగా మంచి మెహందీ గ్రీన్ మీద మంచి ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో బ్రింజాల్ కలర్కి మనకి ఇట్లా పెసర్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ పింక్ కలర్కి ఇట్లా గ్రీన్ కలర్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ విత్ డైమండ్ డిజైన్ అనమాట. నెక్స్ట్ లైట్ యాపిల్ గ్రీన్ షేడ్కి వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్లోనే, అది నాకు తెలిసి మ్యాష్మీలో అనుకుంటున్నా. సో ఆ సారీ కానీ ఏదైనా ఇంకా మీకు 150 మ్యాక్స్ అయితే మీకు ఇందులో డోలానే ఎక్కువ ఉన్నాయి, చూసేసుకోవచ్చు. అతి తక్కువ ధరలో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే విజిట్ చేయొచ్చు. మన కొత్తపేటలో అయితే ఉంటుందండి, గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర నించున్నా కూడా మనకి కార్నర్ నుంచి షాప్ అయితే చాలా ఈజీగా అయితే కనిపించేస్తుంది. అండ్ మీకు ఇంకా ఏమైనా అర్థం అవ్వకపోతే షాప్ వాళ్ళ నెంబర్ కూడా మీకు ఆన్ స్క్రీన్ మీద ఉంది చూడండి. బాటిల్ గ్రీన్ ఇలా కట్ కాన్సెప్ట్ అండ్ అది బ్లౌజ్ మళ్ళీ మనకి ఇగో ఇట్లా జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, అదిగో మొత్తం.
బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అసలు భలే ఉందండి. మంచి బ్రైట్ కలర్, చాలా బాగుంది. విత్ కాంట్రాస్ట్ బార్డర్ కూడా వస్తుంది. Even crop tops, long frocks design చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది దాని బ్లౌజ్ అన్నమాట, కాంట్రాస్ట్. మీకు బార్డర్ ఏదైతే ఉందో ఆ కలర్ మనకి రెడ్ తోని బ్లౌజ్ ఇస్తున్నారు. ఇట్లా వన్ బై వన్ అయితే ఇక్కడ పెడుతూ ఉంటారు, చూసేసండి. ఆన్ స్క్రీన్ నెంబర్కి మీకు కావాల్సిన కలెక్షన్ అయితే మీరు ఒకసారి వాళ్ళకైతే అప్రోచ్ అయ్యొచ్చు. వాట్సాప్లో అడిగితే సరిపోతుంది అనమాట. అవైలబిలిటీ ఉంటే వెంటనే వాళ్ళు మీకు మెసేజ్ అయితే రిప్లై ఇచ్చేస్తారు. బాగుంది. గ్రీన్ ఒకటి చూసాము, వైన్లోని ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది చూడండి. ఇగో పింక్ విత్ గ్రీన్ చెక్స్ చూడండి. ఇక్కడ మనకి డిజైన్ వైజ్ అయితే పెడుతున్నారు కలెక్షన్. మనకి ఇట్లా ప్లెయిన్ జరీ బార్డర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు అయితే మనకి ఇక్కడ చూడండి సీక్వెన్స్ అండి, వల్లియా డిజైన్లోని చక్కగా సీక్వెన్స్ స్టైల్ కూడా అయితే వస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ అయితే ఏమీ మారదు. మనకి ఇట్లా సీక్వెన్స్ బార్డర్ వచ్చినా, జరీ బార్డర్ ప్లెయిన్ వచ్చినా ఏదైనా రేట్ అయితే మీకు ఒకటే రేట్ అనమాట. అండ్ కలర్స్ అయితే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తుంది. నేవీ బ్లూ కలర్ బాగుంది. నెక్స్ట్ ఇగో వైన్లోని మనకి షిబోరి డిజైన్ భలే ఉంది కదా, చక్కగా shibori design with elephant border, మంచి అంబారీ స్టైల్లో అయితే వస్తుంది. అండ్ ఇదిగో ఇదంతా వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే షిబోరి డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మొత్తం ఇది ఒక బిట్. అండ్ నెక్స్ట్ ఇగో ఇది సెకండ్ బిట్, అది బ్లౌజ్ కాంట్రాస్ట్ లోని బ్లౌజ్ వస్తుంది బాందినిలోని మీకు బ్లౌజ్. ఇదేమో ఓవరాల్గా ఇది పెద్దది అనమాట. అట్లా ఏదైనా సరే సింగిల్ కట్ అయితే వస్తుంది. జాయింట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేరు, మళ్ళీ చెక్ చేయడం అంటూ ఉండదు. సో అందుకనే మీకు ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. అసలు ఈ ప్రైస్ కంటే ఛాలెంజింగ్ ప్రైస్. బ్లౌజ్ కూడా మీకు hand oriented simple silver border అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇట్లా చూడండి, లైట్ వైలెట్ అనమాట, బాగుంది. With cross line design, plain border, plain zari border. Next మనకి కలంకారీ కాన్సెప్ట్ గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా ఉంది, చాలా బాగుంది కదా. హెవీగా అయితే వస్తుంది విత్ టొమాటో పింక్ కలర్ కాంబినేషన్తో మనకి బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఇదిగో ఇట్లా కట్ కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. అదిగో అదంతా పళ్ళు పాట వస్తుంది ఇటు, ఇదిగో ఇదంతా పళ్ళు పాట. అండ్ సారీ డిజైన్ అయితే ఇలా ఒకసారి ఓపెన్ చేస్తా చూడు, ఇదిగో ఓకేనా. సో ఓవరాల్గా పళ్ళు డిజైన్ అండి. చీర కూడా మంచి హెవీగా కలంకారీ కాన్సెప్ట్ అయితే వస్తుంది విత్ క్రీపర్ స్టైల్లోని. ఇదిగో ఇట్లా విత్ గాబర్డర్ స్టైల్ బాగుంది కదా. బట్ ఏదైనా ఇంత హెవీ వచ్చినా కూడా మీకు రేట్ అయితే 150, రేట్ అయితే మారేది ఏం లేదు, ఇంకా ఒకటే రేట్ అండి. మీరు హోల్సేల్ అయినా రిటైల్ అయినా కట్ట నుంచి కట్ట తీసుకున్నా ఇంకా ఏదైనా ఇంకొకటే అనమాట. ప్రైస్ అయితే మళ్ళీ చేంజ్ అయ్యేది ఉండదు.
చూస్తున్నారు కదా, అసలు ఈ రింగ్ స్టైల్ ఇలా మీరు తీసుకోవాలి అన్నా కూడా అదిగో భలే ఉందండి, సూపర్ కదా, సూపర్ సూపర్ నిజంగా. ఈ రెండు మ్యాష్ మిలన్ అనుకుంటున్నా I think, తెలీదు. అగో హెవీ బార్డర్, మంచి కంచి బార్డర్ స్టైల్, అదే అవి కూడా వచ్చాయి.
కలిసి మిక్స్డ్ ఉంటాయి మేడం గారు. రెండు కలిసి.
మళ్ళీ మనం మ్యాష్ మిలన్ పదం వాడితే ఇంకా అయ్యే పట్టుకుంటారు. సో అందుకనే కొన్ని ఎక్కడో వచ్చాయండి, చెప్పలేము, మళ్ళీ సపరేట్ చేయలేమన్నమాట. సో ఇలా అయితే తీసేసుకోవచ్చు అక్కడ మీరు. సో ఇలా చూడండి డిజైన్స్ అయితే అక్కడ ఉన్నారు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. మీకు చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి మనకి కట్ కాన్సెప్ట్లో కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఓవరాల్గా సారీ అయితే మీకు ఈ విధంగా ఉంది విత్ జరీ బార్డర్ స్టైల్, అట్లా సిల్వర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి అనమాట నిజంగా. దేనికి అదే హైలైట్ అండి నిజంగా, ఒకటి ఒకటి కంపారిజన్ అయితే లేదు. ఇది కూడా మ్యాష్ మిలోనే వచ్చింది, ఇంకా బ్లాక్ బ్లౌజ్. అండ్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి నిజంగా సూపర్ తెలుసా అసలు. మీకు ఏ చీరలు ఫుల్ సారీస్ తీసుకోవాలంటే 799, 899 అంటే డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి మీకు ప్రైస్ ఉంటుంది. అది చూడండి అదిగో అసలు ఎంత బాగుందో. మ్యాష్ మిలన్ ఇవన్నీ హోల్సేల్లో తీసుకుంటేనే 750 సెట్ టు సెట్ తీసుకుంటే. అలాంటి మనకి ఇందులో మ్యాష్ మిలన్ సారీస్ వచ్చినా కూడా వీళ్ళ 150 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. డోలా అయినా మ్యాష్ మిలన్ అయినా ఏదైనా కట్ కాన్సెప్ట్ 150 రూపాయలు. కానీ కలెక్షన్ అయితే ఉన్నంత వరకు మాత్రమే ఇయ్యగలరు. మంచి వేవ్స్ డిజైన్లు కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, కట్ అంటే జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, అది కూడా వినండి. మళ్ళీ ప్రిల్స్లో వస్తుందని అయితే చెప్పట్లేదు, మీకు కట్ కాన్సెప్ట్ ఎక్కడైనా రావచ్చు. కేవలం 150 రూపాయలు అయితే పడుతుందన్నమాట. ఇంకా ఇట్లా చూడండి ఎంత స్టైల్ ఉంది అసలు. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ తీయాలి అంటే మనకు మోర్ దెన్ 1000 అయిపోద్ది. కానీ అలాంటిది మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు కేవలం 150 రూపాయలకి ఇస్తున్నారు. ఇంకెందుకండి ఆలస్యం, ఇక్కడ ఉంటే డైరెక్ట్ వచ్చేయండి. లేదు అనుకుంటే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అయితేనే ఉంది కదా, సో ఆ నెంబర్కి మీరు ఒక్కసారి వాట్సాప్లో పింగ్ చేసినా కూడా మీకు వాళ్ళైతే రిప్లై అనేది ఇచ్చేస్తారు. కావాల్సిన కలెక్షన్ మీరు వాళ్ళకైతే షేర్ చేయండి, టిక్ మార్క్ చేసేసి. లేదు బల్క్లో తీసుకుంటాము మోర్ దెన్ 20, 10 పీసెస్ అనే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వాళ్ళు బిజీగా ఉండి లిఫ్ట్ చేయకపోయినా కూడా కొంచెం క్రౌడ్ తగ్గిన తర్వాత వాళ్ళే మీకు కాల్ బ్యాక్ చేస్తారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి చూడండి ఎంత బాగుందో మనకి. సో చక్కగా ఇట్లా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్లోని మంచిగా అయితే ఎలివేట్ అవుతుందండి డిజైన్స్ అనేది. అండ్ నెక్స్ట్ ఇట్లా మనకి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్కి mustard yellow colour combination with peacock design, full Kalamkari బేస్లో వస్తుంది. అదిగో చూడండి, అది పళ్ళు పాటు వచ్చిన పీస్ అనమాట. ఓకే, ఫుల్ హెవీగా మొత్తం సారీ ఓవరాల్గా వస్తుంది గ్యాప్ బోర్డర్ స్టైల్లోని, అసలు చాలా బాగుంది. ఇది నెక్స్ట్ బిట్ అనమాట. సో రెండు అట్లా కలిపేసి ఒక చీర అయిపోతుంది మీకు ఓవరాల్గా. అదిగో ఫుల్ హెవీ మనకి స్కర్ట్ బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు.
చూసుకోవచ్చు. ఇట్లా డిజైన్ సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలర్ అనమాట, మనకి పింక్ కలర్లో అయితే వస్తుంది. అంటే ఇక్కడ బార్డర్ దగ్గర మారుతుంది డిజైన్ అనేది. నెక్స్ట్ ఇట్లా మనకి మంచి బ్లూ, పికాక్ బ్లూ వేవ్స్ కాన్సెప్ట్లోని మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ పీచ్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో ఏదైనా 150 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి ఇట్లా నేటివిటీ ఆర్ట్స్లో కూడా అయితే ఉన్నాయి, చూస్తున్నారా డిజైన్లు అయితే. సో ఒకే డిజైన్ అని కాదు, ఇట్లా మనకి మిక్స్డ్ డిజైన్లో మంచిగా మనకి చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఒక ప్రతి దానికి బ్లౌజ్ కూడా వచ్చాయండి ఆల్మోస్ట్ మన మొత్తానికి కూడా. ఓవరాల్గా మీకు 5.5 to 6 అయితే వస్తుంది. సింగిల్ కట్ కాన్సెప్ట్ అనమాట. ఏదైనా సరే మీకు కేవలం 150 రూపాయలు అయితే పడుతుంది. సో డోలా ఉంటుంది. అట్లాగే కొన్ని కొన్ని మిడిల్స్లో మీకు మ్యాష్ మిలన్ కూడా వచ్చింది ఇట్లా బండిల్ టు బండిల్. ఇవి బండిల్కి ఎన్ని సార్? ఇవి మనకి 30 వస్తాయి.
30 చీరలు వస్తుంది.
సో ఇలా 30 కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి డోలా కట్ సారీ కలెక్షన్ కూడా. సో చాలా బాగుంది, అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్ అనమాట ఇదైతే. ఈగర్లీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీకు మళ్ళీ మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.